పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావాలి. ఇప్పటి వరకు రాని మీరంతా నెల నెలా ఇచ్చే లక్ష ఇరవై ఐదు వేలు ఎలా తీసుకుంటున్నారు? వెంటనే వాటిని వెనక్కిచ్చి రాజీనామాలు చేయాలి. లేదంటే ప్రజలు ఓట్లేసి గెలిపించినందుకు అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి. అసెంబ్లీలో మీ గళం విప్పాలని, ఎటువంటి అవమానం ఉండదని స్వయంగా స్పీకరే చెప్పారు. అయినా నీతో పాటు నీ పార్టీ ఎమ్మెల్యేల్ని రానివ్వకుండా అడ్డుకుంటున్నావు. ప్రజలు కూడా మీ నియోజకవర్గాల్లో వైసీపీ ఎమ్మెల్యేల్ని నిలదీయండి. ఓట్లు వేసి గెలిపిస్తే అసెంబ్లీకి వెళ్లి సమస్యల్ని ఎందుకు అడగరని ప్రశ్నించండి. ప్రజల తీర్పుకు ఎవరైనా కట్టుబడి ఉండాలి. పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళండి. పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళండి, లేదా రాజీనామా చేయండి.
తెలుగుదేశంలో కార్యకర్తలు ఒక సైనికులు, ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తయారైనటువంటి సైనికులు కాబట్టి మీరు ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టినా దాన్ని బరాయించుకొని పోరాడి ఎదురు నిలబడ్డాం. మీ మీడియా మిత్రులందరికీ తెలుసు. మీ మీడియా ముందు వాళ్ళు నేను మాట్లాడుతున్నా. ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కూడా వరకు కూడా నేను మాట్లాడా. ఏరి ఇప్పుడు ఈ దమ్మున్న దమ్ముగా అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాట్లాడినటువంటి వాళ్ళు ఎక్కడున్నారు ఇవాళ? ఏరి పిరికి బందలేరి? మాకు అధికారం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, మేము ఎప్పుడు ప్రజల పక్షాన పోరాడతాం. చంద్రబాబు నాయుడు గారు ఇన్నాళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడంటే ఆయన నీతి, నిజాయితీ, నిబద్ధత వల్లే పడిలేసిన కెరటంలాగా మూడు సార్లు ఓడినా మూడు సార్లు గెలిచాడు. రెండు వేల నాలుగులో ఓడిపోవడం జరిగింది, రెండు వేల పద్నాలుగులో మళ్ళీ గెలవడం జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో గెలవడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు స్టామినా. ఏది జగన్మోహన్ రెడ్డి ఒక్క ఓటమితో అసలు ఏమైపోయింది? అసలు ఆ పార్టీ ఏమైపోయింది? ఆ పార్టీలో తొడలు కొట్టిన వాళ్ళు ఏమైపోయారు? ఆ పార్టీలో మీసాలు తిప్పిన వాళ్ళు ఏమైపోయారు? ఆ పార్టీలో గడ్డాలు పెంచుకొని దాదాలాగా మాట్లాడిన వాళ్ళు ఏమైపోయారు? మా పార్టీలోంచి ఆ పార్టీలోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద వ్యక్తిగత విమర్శలు చేసినటువంటి వాళ్ళు ఏమైపోయారు? ఇవాళ కూడా మేము చంద్ర జగన్మోహన్ రెడ్డిని కుటుంబాన్ని పన్నెత్తి మాట అనమే, ఎవరు అనకూడదు కూడా అని చెప్తాను నేను. ఇదే జగన్మోహన్ రెడ్డి మొన్న ఒక పెళ్ళిలో అనంతపురం చెందినటువంటి ఒక ఎమ్మెల్యే కలిశాడు. ఏది వైసీపీ ఎమ్మెల్యే. ఆయన ఎవరో నాకు తెలియదు, ఎవరో మధ్యలో అతను అలా అంటారా, ఎవరంటే పలానా అన్నారు. వైసీపీ ఎమ్మెల్యే పలానా నియోజకవర్గం అంటే ఓడిపోయాడు. ఓకే అన్న. బాబు మేము ఓడిపోయింది మీ జిల్లా వాళ్ళ వల్ల అని నమస్కారం చేశాడు. ఏంటయ్యా అన్న. ఎప్పుడైతే వల్లభనేని వంశీ ఎన్టీ రామారావు గారి కుమార్తెని మాట అన్నాడో ఆ రోజే మా పార్టీ పతనం అయిపోయింది అన్నాడు. ఏ రోజైతే కొడాలి నాని విర్రవీగాడో చంద్రబాబు గారి మీద ఆ రోజే మా పార్టీ నాశనం అయిపోయింది అన్నారు. అది ఆఖరికి నీ మనుషులకు తెలిసిన ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియలే. జగన్మోహన్ రెడ్డి ఆ రోజే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఇవాళ ఈ గతి పట్టేది కాదు, ఇంకో ఏడు సీట్లు వచ్చి ప్రతిపక్షంలో కూర్చుండేవాడేమో వాళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకుంటే. నువ్వు ప్రతిపక్షం లేదు ప్రతిపక్షం లేదు ప్రతిపక్షం లేదు అని గొడవ ఎందుకు? నువ్వు చేసినేమో తప్పులు, తప్పులు చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేసావు, ఎంకరేజ్ చేసినప్పుడు వాళ్ళ ఫలితం అనిపిస్తున్నావు. కాబట్టి పదకొండు మేకలతో ఒకటే ఒకటండి, జగన్మోహన్ రెడ్డి నీకు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రాలేదంటే అది ఒక క్లాజ్ ఉంది. నువ్వు ఇవాళ అసెంబ్లీకి రాకపోవడమే కాకుండా నీ పదకొ నీతో సహా పదకొండు మంది కూడా రాకపోవడం అనేది ప్రజాస్వామ్యానికి అది వ్యతిరేకం. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీకు లోపలికి వెళ్తే ఏ అవమానం జరగదని ముఖ్యమంత్రి గారు చెప్పారు, డిప్యూటీ సీఎం గారు చెప్పారు, స్పీకర్ గారు చెప్పారు, అందరూ చెప్పారు. అంటే మీరు ఏదో ఒక సాకుతో కావాలని అసెంబ్లీకి ఎక్కొడుతున్నారు. అసెంబ్లీకి ఎక్కొట్టినప్పుడు మీరు పదవుల కన్నా రాజీనామా చేయాలి మీ ఎమ్మెల్యే పదవులకి, లేదా ప్రజాధనం మీకొచ్చే నెల నెల ప్రజాధనాన్ని లక్షా డెబ్బై ఐదు వేలని మీరు డ్రా చేయకుండా అది ప్రభుత్వ ఖజానాలోకి వెళ్ళిపోయేలాగా మీరు లేఖ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నా. ఓకే తమ్ముడు.